ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి why Bobby, CPI Kakinada జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సిపిఐ పిఠాపురం కార్యదర్శి శాఖ రామకృష్ణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నిరుద్యోగులకు, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, అధికారంలోకి వచ్చాక ఆ విషయం మర్చిపోయారని అన్నారు. ఉద్యోగం లేక 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని 6 నెలలు గడుస్తున్నా ఆ ఊసే లేదన్నారు. రోజురోజుకి నిరుద్యోగం పెరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. దేశంలోనే నిరుద్యోగ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోతుందని, తక్షణమే ఉద్యోగ కల్పన కల్పించాలన్నారు. పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి 6, 7, 8, 9 తేదీలలో జరిగే ఏఐవైఎఫ్ రాష్ట్ర 22వ మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఆ మహాసభల ద్వారా కార్యాచరణ సిద్ధం చేసి యువకుల్ని
పరిష్కారం అయ్యేదాకా పోరాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మన ఐక్యతతో ఏదైనా వస్తే
వైబాబి, అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ రోజు పిఠాపురంలో అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ పిఠాపురం నియోజకవర్గ మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాసభ చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. రానున్న రోజుల్లో, ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు విద్య, వైద్య, ఉపాధి హక్కులు కూడా కార్పొరేటివ్ సంస్థలకి.
నియోజకవర్గం అఖిల భారత విద్యా యువజన సమాఖ్య మహాసభలు విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగింది.
కూడా వారికి ఒక
వారు తోడెట్టుకునే రోజులు ఏర్పడ్డాయి. అలా కాదు, ఒక విద్యార్థికి అన్యాయం జరిగితే 10 10 గుప్పిట్లు లెగాలి, 10 10 సార్లు నినాదం తేవాలి. మన పరిష్కారం అయ్యేదాకా పోరాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మన ఐక్యతతో ఏదైనా వస్తే.
వైబాబి, అఖిల భారత యువజన సమాఖ్య.